అత్యాచారం కేసులో ఇరుక్కున్న మన మోనాలిసా. సో ఈ మోనాలిసా ఎంతో ఫేమస్ అయ్యారనమాట. మరి ఆవిడకి అవకాశం ఇస్తానని చెప్పి సరోజ్ మిశ్రా గారు అయితే ఒక ఆమె దగ్గరికి వచ్చి ఆమె సినిమా హీరోయిన్ చేస్తానని చెప్పారు. బట్ ఆయన పైన ఎంక్వైరీ చేస్తే ఏంటంటే పలుమార్లు అత్యా ఆయన మీద కూడా ఏదో కేసులు ఉన్నాయి.
అవును
అసలు ఏం జరిగింది, ఆయన ఎటువంటి కేసుల్లో ఇరుక్కున్నాడు, మళ్ళీ హీరోయిన్లు చేస్తానని చెప్పి ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఇన్ఫ్లుయెన్సర్ని తీసుకెళ్ళి డాష్ డాష్ అంటున్నారు, అసలు ఏంటి?
అవును. ఉమ్. అంటే ఇక్కడ మోనాలిసా ఈమె పేరు ఇంతకు ముందు ఎవ్వరికి కూడా తెలియదు, కనీసం ఆ మనిషి ఎవ్వరు కూడా పరిచయం కూడా లేదు. ఎప్పుడైతే కుంభమేళాలో తను పూసలు అమ్ముకుంటూ కనిపించిందో, ఎవరో ఒకరు ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారో అప్పటి నుంచి విపరీ విపరీతమైనటువంటి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, ఆమెకున్నటువంటి క్రేజ్ కానీ, అంటే ఓవర్ నైట్లో కాదు ఒక వన్ అవర్లోనే ఎవ్వరు కూడా ఊహించని విధంగా అంత ఒక స్టార్ హీరోయిన్ లాగా తను అయిపోయిందనమాట. సో మొత్తానికి ఇలాంటి వాళ్లకు మంచిగా ఛాన్స్ ఇచ్చి ఆయన సినిమాలో నటించే అవకాశం ఇచ్చేటటువంటి ఒక డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా బాలీవుడ్ సైడ్ మన సనోజ్ మిశ్రా. సో ఆయన మాత్రం ఇంతకు ముందు కూడా రెండు వేల ఇరవై ఆ సమయంలో కూడా అప్పట్లో టిక్ టాక్ ఉండేది. సో అందులో చాలా మంది కూడా వీడియో చేయడం కానీ ఎంతో ఫేమస్ అవడం, చాలా మంది ఇప్పుడున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు అందరూ కూడా కొంతమంది సినిమాల్లో కూడా అవకాశాలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు టిక్ టాక్ ద్వారా. అయితే అక్కడ ఆ టిక్ టాక్ లో ఒక అమ్మాయి పరిచయం అయిందంట ఈ డైరెక్టర్ కి. సో తనని నేను హీరోయిన్ చేస్తా అని చెప్పేసి తను తీసుకురావడం కానీ ఒక ఛాన్స్ ఇప్పించడం ఇదంతా కూడా చేశారంట. సో ఈ మధ్యలోని వాళ్ళిద్దరి మధ్య పరిచయం పెరగడం కానీ, ఒక పోలీస్ స్టేషన్ లో కూడా రిపీట్ సో ఒక రైల్వే స్టేషన్ లో కూడా తరచు వాళ్ళిద్దరు రహస్యంగా కలవడం కానీ ఇదంతా కూడా జరిగిపోయిందంటే. అండ్ కొన్ని సందర్భాల్లో నీకు ఛాన్స్ ఇవ్వాలంటే నాకు ఇది ఇవ్వాలి అనే విధంగా తనతో పాటు కొన్నిసార్లు అత్యాచారం కూడా చేశాడంట సనోజ్ మిశ్రా. అయితే తను ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది. ఎట్లా అంటే నాకు ఛాన్స్ ఇస్తా అని చెప్పేసి ఈ విధంగా చేశాడు, ఓన్లీ ఈ విధంగానే కాకుండా నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవాడు, ఒకవేళ నువ్వు నన్ను కలవకపోతే నేను సూసైడ్ చేసుకొని చనిపోతాను అని చెప్పేసి, అదే విధంగా ఒకవేళ నాకు కూడా అంటే నాకు నువ్వు ఈ విధంగా చేయకపోతే నీకే రిటర్న్ గా కేసు పెడతా, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో తనకు మత్తు మంది ఇచ్చి కూడా ఎన్నో సందర్భాల్లో ఆయన అత్యాచారం చేశాడంట. సో ఇదంతా కూడా పోలీసులకు ఇచ్చిన వాగ్మూలంలో ఆ మహిళ మాత్రం పేర్కొంది. అయితే ఇదంతా కూడా చూసిన తర్వాత రీసెంట్ గా తనైతే పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు సనోజ్ మిశ్రా ఇక్కడ మోనాలిసా కూడా తన కంటపడ్డం కానీ తను కూడా హీరోయిన్ చేసుకుంటానని చెప్పేసి తీసుకురావడం. సో ప్రజెంట్ అయితే ఇక్కడ సనోజ్ మిశ్రా దగ్గర మోనాలిసా యాక్టింగ్ నేర్చుకుంటూ ఉంది. సో మరి తన పరిస్థితి ఏంటి, తను ఎక్కడో ఒక చోట పూసలు అమ్ముకునే అమ్మాయిని తీసుకొచ్చి హీరోయిన్ చేస్తా అని చెప్పేసి ఇప్పుడు యాక్టింగ్ లో స్కిల్స్ నేర్పిస్తా అని చెప్పేసి నీ దగ్గరనే పెట్టుకున్న సనోజ్ మిశ్రా ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు. మరి తన పరిస్థితి ఏంటి, తన ఇంకా ఫ్యూచర్ ఏంటి, ఎవరు చూసుకుంటారు, ఎవరు నేర్పిస్తారు, ఎవరు ఛాన్స్ ఇస్తారు, ఇట్లా రకరకాలుగా సోషల్ మీడియాలో చాలా మంది కూడా తన గురించి వీడియోలు పెడుతూ ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు పల్లెటూర్లలో కానీ ఈ విధంగా ఎక్కడో ఉండే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ అమాయకులు ఉంటారు, వాళ్ళు అక్కడ చుట్టుపక్కల పరిసరాలు తప్ప వాళ్ళు చేసే పని తప్ప వాళ్ళకి ఇంకేది సమాజం పట్ల ఏది కూడా అవగాహన ఉండదు. సో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మేము ఛాన్స్ ఇస్తామని చెప్పేసి ఈ విధంగా అత్యాచారం చేయడం కానీ వాళ్ళ మీదనే బ్లాక్మెయిల్కి పాల్పడడం కానీ ఇదంతా కూడా చూస్తే కొంతమంది ఎవరైతే యాక్టింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ప్యాషన్ ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా రావడానికి భయపడుతూ ఉంటారు. సో మరి ఇక్కడ మోనాలిసా పరిస్థితి ఏంటి? తను కూడా ఈ కేసులో ఇరుక్కున్నట్టే అయిపోయింది కదరా బాబు అని చాలా మందికి అయితే ఫీల్ అవుతున్నారు. మరి ఈ కేసులో ఈ సరోజ్ మిశ్రా కావచ్చు, మోనాలిసా గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.